Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ అల్లం కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ఇందులో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేశాను. ఎలా చేసానో చూసేయండి. మరి ముందుగా ఒక అర కేజీ చిక్కుడుకాయలు అయితే తీసుకుని వాటిపైన పీచు నారగాని తీసేసి వాటిని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అందులో వేసేసుకుంటున్నాను. వేసేసి అందులోని ఒక కప్పు నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. ఇలా నీళ్లు పోసేసుకుని మనం కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. కుక్కరు మూడే మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం. ఈలోపే మనం ఒక నాలుగించుల అల్లాన్ని అయితే తీసుకున్నాను. పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగేసానండి. అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. చూడండి, కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్ని అల్లాన్ని కూడా వేసేద్దాం. మిక్సీ పట్టేద్దామండి. కచ్చాబచ్చాగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మిక్సీ పట్టేసిన తర్వాత చూస్తే చూడండి ఇలా ఉంది. చూసారా, చక్కగా నలిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మూడు విజిల్స్ వచ్చేసిందండి కుక్కరు. ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చిక్కుడుకాయ బాగా ఉడికిపోయింది, చూస్తున్నారా? ఇప్పుడు ఇలా ఉడికిన దాంట్లోంచి నీళ్ళు అయితే వంపేసి ఓన్లీ చిక్కుడుకాయలు మాత్రం తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అందులోని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు వేసుకుంటున్నాను. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక స్పూను జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులోనే కరివేపాకు కూడా వేసేసి పోపునైతే మనం ఫ్రై చేసుకుందామండి. చాలా సింపుల్గా టేస్టీగా అయితే అయిపోతుంది ఈ కర్రీ అయితేని. ఇప్పుడు అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి, అదైతే నాకు రెండు టేబుల్ స్పూన్లు అయ్యిందండి. ఆ మిశ్రమాన్ని ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసేసుకుందాము. చూసారా, చాలా సింపుల్గా అయితే అయిపోతాయి. కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా రెసిపీస్ చేయడం కష్టం అనుకుంటాం కదా, ఆ టైంలో ఇటువంటి రెసిపీస్ని అయితే ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇందులోనే మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసేసుకుందాం.
చాలా యమ్మీగా ఉంటుందండి కూర అయితేని. అందులోని రుచికి సరిపడగా ఉప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూను పసుపు కూడా వేసేసుకుని ఒకసారి మనం మిక్స్ చేసుకుందాం. మీరు కారం తినేవాళ్ళు, ఈ కారం సరిపోదు అనుకునే వాళ్ళుగా అయితే గనక ఒక స్పూను కారం అయితే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. లేదు మేము పులుపు తినేవాళ్ళం అనుకుంటే గనక ఈ కూర పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పుల్ల పుల్లగాని. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేటప్పటికల్లా వాటర్ ఏమీ లేకుండా పొడి పొడిలాడుతూ ఉంది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడం అండి. యమ్మీ యమ్మీ చిక్కుడుగాయ అల్లం కూర అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.